మిస్, నిన్నే పిలిచేది.
మీకోసమైనా రైలు ఆగింది?
ఎస్, ఈ బాక్స్ నేను రిజర్వ్ చేసుకున్నాను.
ఈ ట్రైన్నే నేను రిజర్వ్ చేసుకున్నాను.
What nonsense you are talking?
మీరు చేసిన న్యూసెన్స్ కంటేనా?
What do you mean?
I mean you are very mean.
What?
Yes, డబ్బుంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఆక్కోని చోట ట్రైన్ ఆపుతారా? మనుషుల బ్రతుకులతో, ప్రాణాలతో, ఆశలతో ఆడుకుంటారా? ఏ డబ్బుంది కదా అని విమానంలో చూడకండి, బ్రతుకుతారో చూద్దాం.
ఏమిటి నువ్వు మాట్లాడేది? ఏదో 5 నిమిషాలు రైలు ఆగితే కొంపలు మునిగిపోయినట్లు మాట్లాడతావేమిటి?
అవును, ఈ 5 నిమిషాల్లో ఎవరి ప్రాణాలు ఎలా పోతున్నాయో, ఎవరిని ఎవరు దోచుకుంటున్నారో మీకెలా తెలుస్తుంది? మీకు కావాల్సింది మీ స్వార్థం.
Wonderful, wonderful. కోపంలో కూడా మీరు చాలా అందంగా ఉంటారు మిస్. ఓ I'm sorry, నువ్వు మిస్వేనా? అయినా జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం మీ ఆడవాళ్ల లక్షణం అనుకుంటాను.
జరిగింది కూడా జరగనట్టు తుడిచిపారేయటం మీ గొప్ప వాళ్ళ లక్షణం అనుకుంటాను.
అరే అప్పుడే లేస్తావు ఎందుకు స్టేషన్ వచ్చినట్టు? చూడు, నీకు సీట్ లేకపోయినా, టికెట్ రిజర్వేషన్ లేకపోయినా నీతో కలిసి ట్రావెల్ చేయడానికి I'm happy.
But I'm not happy.
Don't worry, I will make you happy.
నేను దిగాల్సిన స్టేషన్ వస్తుంది.
స్టేషన్ వచ్చి దిగుతున్నావా లేక నాకు భయపడి దిగుతున్నావా?
భయపడేదాన్ని అయితే నేను ఇలా బయటికి రాను.
గుడ్ గుడ్, ఆడపిల్లకి ఆ మాత్రం ధైర్యం కావాలి. I appreciate you. Just a minute. ఉన్నంతసేపు మన ఇద్దరం పోట్లాడుకోవడమే సరిపోయింది. నీ గురించి నేను, నా గురించి నువ్వు కాస్త తెలుసుకుంటే బాగుంటుందేమో.
ఏమీ తెలుసుకోనక్కర్లేదు.
Miss Lakshmi, sales representative, beauty products. Beautiful.
Come on, my boy, come on. I welcome you to this house of honor and valor. పసిబిడ్డగా నీకు ఇది తూగుతూయాలి. ఆ తర్వాత నువ్వు తప్పటడుగులు వేస్తూ నడకలు నేర్చిన నట్టిది. ఆ పైన నీ అల్లరికి ఆటలకి మురిసిపోయిన ముంగిలిది. కానీ ఈనాడు ఇది మన రాచరికానికి చిహ్నం, మన పరువు ప్రతిష్టలకు పట్టుబొమ్మ. ఇప్పుడు నువ్వు ఇక్కడ కాపాడవలసింది మన ఐశ్వర్యాన్ని కాదు, మన అంతస్తును, తరతరాలుగా వస్తున్న మన ఆధిక్యతను, అధికారాన్ని.
అబ్బా చాలండి, లాయర్గా మీరు రిటైర్ అయినా ఆ మాటలు మాత్రం పోలేదు. రా బాబు, అక్కడ ప్రాక్టీస్ అంతా అయిపోయిందా? మళ్ళీ వెళ్ళాలా?
వెళ్ళక్కర్లేదు పమ్మి, ఇక్కడే ఉంటాను.
అవును, ఇక్కడే ఉంటాడు.
నిజంగా?
నిజమేనోయ్. చూడు శ్రీధర్, నిన్న నుంచి మీ మమ్మీ ఎప్పుడు తెల్లవారుతుంది, ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది, అబ్బాయి ఎప్పుడు వస్తాడు, ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లకి ఇంటికి చేరుకుంటాడు, అబ్బబ్బో ఇదే గొడవ గొడవ గొడవ. రే వీళ్ళని నీ కోసం ప్రత్యేకంగా అపాయింట్ చేశాను. వీళ్ళు నీ పని నీ ఆఫీసు పని తప్ప మరొక పని ముట్టుకోకూడదు.
Thank you daddy.
రా ఆఫీసు పని చూద్దాం.
అబ్బా, అవన్నీ తర్వాత చూస్తాలండి, ముందు స్నానం చేసి భోజనం చేయనివ్వండి.
అవును డాడీ, చాలా రోజులైంది. ఇవాళ మనం అందరం కలిసిపోవచ్చు.
ఓకే ఓకే రైట్. చెన్నై గారికి బాత్రూంలో అన్ని రెడీ చేయండి. ఏదైనా లోపం జరిగిందా చంపేస్తాను. ఏం లేదు, వాళ్ళ ముగ్గురు ఒకే మాట మీద ఉంటారు.
హాయ్ బావా.
ఎవరు నువ్వు?
చిక్ చిక్.
ఎవరు?
I'm Kavitha, you know.
Kavitha ఎవరు?
గుర్తుపట్టలేదా?
అంతు చిక్కడం లేదు.
ఓ కమాన్ కమాన్ బావా. చిక్ చిక్, మనం చిన్నప్పుడు కలిసి ఆడుకోలేదు బావా? నువ్వు అప్పుడు ఇప్పుడు ఒకేలాగున్నావు.
ఏయ్, నువ్వు ముసలిదాని అయ్యే వరకు నేను ఇలాగే ఉంటాను. కానీ ఇంతకీ నువ్వు ఏ ప్రాంతానికి చెందిన దానివి? ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చావు?
నువ్వు వస్తున్నావని నిన్ను మీట్ కమ్మని మా ఫాదర్ దత్తుడు గారి ఆర్డర్, అందుకే వచ్చాను.
ఓహో, ఓ దత్తుడు మావయ్య గారి కూతురువా, అందుకే ఇలా ఉన్నావు.
చిక్ చిక్.
ఏ లేదు గీయలేదు కానీ నువ్వు వెళ్ళు.
బావా, నేను ఎలా ఉన్నాను? సిల్క్ లో లేను?
సిల్క్ కాదు, కాటన్లా ఉన్నావు.
నానా బావా, సిల్క్ అంటే Silk Smitha, the sex bomb.
Sex bomb కాదు, ఆటం బాంబులా ఉన్నావు. వెళ్ళు వెళ్ళు
Listen to me బావా, ప్లీజ్ బావా, ప్లీజ్.
వెళ్ళు.
బావా, నువ్వు ఎప్పుడైనా ఫుట్బాల్ మ్యాచ్ చూసావా?
లేదు.
Oh what a game, what a thrill. అందులో సుబ్బారావు ఆడుతుంటే ఒకటే బాల్ గోల్లో ఉండాల్సిందే. Yes Subbarao, that's it. Come on come on come on.
Miss చిక్ చిక్, నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా?
ఏం చేయాలి
నేను చిక్ చిక్.
బావా?
ఎలా ఉంది నీ office?
Fantastic daddy.
Up to date law books, law journals అన్నీ ఉన్నాయి. పక్క గదిలో గుమస్తా, స్టెనోగ్రాఫర్ ఉన్నారు. Come on, take your seat. Come on my boy, sit down.
Thank you daddy.
<laughs> Grand. ఇన్నాళ్ళకి నా ఊహలకు ఒక రూపం వచ్చింది. ప్రసాద్, అక్కడ గోవిందరావు గారు ఉంటారు, పిలు. శ్రీధర్, నువ్వు మొట్టమొదటిసారిగా టేకప్ చేయవలసిన కేసు కూడా రెడీగా ఉంది. నీ ప్రతిభ చూపించడానికి, నా ప్రతిష్టకి నిలబెట్టడానికి అది బెస్ట్ కేసు.
నమస్తే.
నమస్తే నమస్తే, రెడీ కూర్చో.
Thank you.
మా అబ్బాయి శ్రీధర్.
నమస్తే.
నమస్తే.
వీరు గోవిందరావు గారు మనకు కావలసిన వాడు. ఇన్కమ్ ట్యాక్స్ తెలిసి కొన్ని కోట్లు ఉన్నాయి, తెలియకుండా ఎన్ని కోట్లు ఉన్నాయో వారికి తెలియదు. నువ్వు టేకప్ చేయబోయే కేసు వీరిదే.
ఏ మీ కేసు ఏమిటి?
వీడు మా అబ్బాయి రాజా సార్. నిజానికి వాడు వాళ్ళ అమ్మని నేను తిడితేనే ఓర్చుకోలేడు. అలాంటి వీడు తన్ను అనుభవించి మోసం చేశాడని ఓ అమ్మాయి వీడి మీద కేసు పెట్టింది. నిజానికి అదొక బ్రోతల్ సార్. డబ్బున్న వాళ్ళ అబ్బాయి కదా అని ఇలాంటి పన్నాగం పన్నింది.
అవును సార్, పేద విద్యార్థులంటే నాకు జాలి సార్. చిరిగిపోయిన అమ్మాయి బట్టలు చూసి జాలిపడి ఆ అమ్మాయి స్కూల్ ఫీజు కూడా కట్టేవాడిని సార్. నా అమాయకత్వాన్ని చూసి నా మీద అభండం వేసింది సార్. సార్, నా ఆస్తి మొత్తం అమ్మాయికి ఇవ్వడానికైనా సిద్ధమే, కానీ నేను ఈ అభండాన్ని మాత్రం మోయలేను సార్.
ఈ రోజుల్లో ఇది మామూలు అయిపోయింది శ్రీధర్. కోటీశ్వరుడని తెలిసి కొన్నాళ్ళు వెంటబడ్డం, కలిసి తిరగటం, కొన్ని లక్షలైనా రాకపోతాయని దురాశతో ఇలాంటి కేసులు బనాయించడం, ఈ దరిద్రులకు ఒక ఆట అయిపోయింది.
ఆటగా సార్, ఇదొక వ్యాపారం అయిపోయింది.
I see.
పాపం పూర్ క్రీచర్స్, వాళ్ళని చూస్తే జాలేస్తుంది సార్.
Nothing doing. అలాంటి వాళ్ళకి ఒకసారి గట్టిగా బుద్ధి చెప్పాలి. Sridhar, this is sheer blackmailing. ఉన్న వాళ్ళని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం. You must not allow it.
Okay daddy, I will take up this case as a challenge.
Very good, very good. Come on.